Siddipet పట్టణంలో హిందూ సేవా సమితి ఆధ్వర్యంలో సిద్దిపేట జిల్లా బీజేపీ మాజీ అధ్యక్షుడు శ్రీకాంత్ రెడ్డి పండ్ల బండ్లను హిందువులకు ఉచితంగా అందజేశారు. అనంతరం ఆయన మీడియాతో మాట్లాడారు. ఓ వర్గం వారు పవిత్రమైన పండ్లను అపవిత్రం చేస్తూ విక్రయించడం జరుగుతుందని ఆరోపించారు. దేవతలను పూజించేటప్పుడు పండ్లను నైవేద్యంగా సమర్పిస్తామని, అలాంటి వాటిని అపవిత్రం చేసి అమ్మడం సరికాదని ఆయన పేర్కొన్నారు.
సిద్దిపేటలో హిందూ సేవా సమితి ఆధ్వర్యంలో హిందువులకు పండ్ల బండ్లను వితరణ చేయడం జరుగుతుంది. అంటే కాషాయ రంగుతోని బండిని ఏర్పాటు చేసి హలాల్ చేయనటువంటి హిందువుల దగ్గర నుంచే దొరికేటువంటి పండ్లను కొనుగోలు చేసుకొచ్చి ఇక్కడ ఈ బండ్ల మీద పెట్టి హిందువులకి అమ్మడం జరుగుతూ ఉంది. దానికి సిద్దిపేటలో ఉన్నటువంటి చాలామంది కూడా ముందుకు రావడం జరిగింది. మొదటి విడతగా ఇరవై బండ్లని పంపిణీ చేస్తూ ఉన్నాం. రేపు ఇంకొక ఇరవై బండ్లని పంపిణీ చేస్తూ ఉన్నాం. తర్వాత శివరాత్రి తర్వాత ఇంకొక నలభై బండ్లని పంపిణీ చేయడానికి ప్రణాళిక సిద్ధం చేసుకొని ఉన్నాం. ముఖ్యంగా హిందూ బంధువులందరూ కూడా గమనించాల్సింది, ఆలోచించాల్సింది, మొన్న తమిళనాడు హైకోర్టు కూడా తీర్పిచ్చింది, వాళ్ళు కూడా ఒప్పుకోవడం జరిగింది. మేము వండే వంటలపైన కానీ, మేము అమ్మే ఏ వస్తువులపైన కానీ ఉమ్మి వేస్తాం తప్పనిసరి, అది మా ఒక మతం మాకు చెప్పింది అనేటువంటి విషయాన్ని వాళ్ళు కూడా చెప్పడం జరిగింది. దానికి కోర్టు తీర్పు ఇవ్వడం జరిగింది. కాబట్టి మన పండ్లని మనమే అమ్ముకుందాం, మన జట్కా మటన్ షాప్లని, చికెన్ షాప్లని మనమే పెట్టుకుందాం. ఈ యొక్క ఉద్యమానికి సహకరించాలని చెప్పేసి అందరినీ పేరు పేరున వేడుకుంటాం.